బాపులపాడు మండలం వేలేరు గ్రామంలోని జవహర్ నవోదయ విద్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టుగుంట సతీష్ కుమార్ బాపులపాడు మండలం వేలేరులో ఉన్న ప్రతిష్టాత్మక జవహర్ నవోదయ విద్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ప్రముఖ పారిశ్రామిక వేత్త పుట్టగుంట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా వందనం చేశారు ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విద్యార్థులు పుట్టగుంటకు ఘన స్వాగతం పలికారు విద్యార్థుల నుండి పుట్టగుంట గౌరవ వందనం స్వీకరించారు డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలకు తనను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం ఆనందంగా ఉందని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవోదయ పాఠశాల వేలేరులో కొలువై ఉండడం గర్వకారణమన్నారు ప్రిన్సిపల్ శ్రీనివాసరావు ఇతర ఉపాధ్యాయులు మాట్లాడుతూ సతీష్ కుమార్ లాంటి సేవా సంపన్నులు తమ పాఠశాలకు రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు ఈ సందర్భంగా వివిధ పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు పుట్టగుంట బహుమతులను అందించారు కానుకగా అందించగా ఆర్ట్స్ ఉపాధ్యాయులు గీసి బహుమతిగా సమర్పించారు ఉపాధ్యాయులంతా పుట్టగుంటతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు అనంతరం విద్యార్థులతో కలిసి వారి మధ్యనే కూర్చుని పుట్టగుంట అల్పాహారం స్వీకరించారు మాజీ సర్పంచ్ వేములపల్లి శ్రీనివాసరావు రామారావు గారు పుట్టకుంట సతీష్ కుమార్ గారు మేముల పట్ల శ్రీనివాసరావు గారు అండ్ అవర్ ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ అండ్ మైన్ హియర్ అవర్ గ్రేస్ట్ పాయింట్ హియర్ అవర్ గెస్ట్ విత్ అవర్ ప్రిన్సిపల్ అండ్ ఆల్ అవర్ వైస్ ప్రిన్సిపల్ towards the daya which is a proud moment for the German yeah. Krishna, for the past many years he has been a mark Victor, sir. but this is the time, oh, it is the possible oh, for excellency and uh, accomplishment. So we request all the dignitaries towards the dais and grace is this wonderful occasion of 75th National Republic Day celebration, Sir, please welcome sir, welcome the guests with applause. Proud for our country operating in the liberty or freedom in 1947 afterwards it is a great occasion that our so really we have such a proud students in our Vidyalaya, next step, followed by Hasini. Hasini. she is a prefect of Gregory house she is also proud going and well established students who are having our na sister Eta ez da, ez da, ez da, ez da! the kind of the of our country, next coming towards the next towards House. Neelagiri, which is in the part of our So here, those are, um, and unwanted, it was given स्ट्रेंथ टी कमिंग हाउस नीलगिरी सदम पार्ट ऑफ अवर कंट्री सोर्टिया 450 टूर विद्यार्टोर फिफ्टी स्टूडेंट फोर फिफ्टी स्टूडेंटली बै द Salute to the National Flag. Start National Anthem. Prince of Satishpat. Exactly. Wonderful for <popular> being <laughs> so Thank you, sir. So we provide services. We are also making more difficult.